గారు, పెద్దల నాని గారు, మన ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి రామాంజనేయులు గారు, అట్లానే పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, Janasena party కోఆర్డినేటర్ నాగేశ్వరరావు గారు, కార్పొరేటర్ పద్మావతి గారు, ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పటివరకు కూడా మన కలెక్టర్ గారు చాలా విషయాలు చెప్పారు. నేను వాటి జోలి పోను, కానీ స్థానికంగా మనం ఏ విధంగా ఉన్నాం, ప్రస్తుతం ఏ విధంగా మనకున్నటువంటి సమస్యలు ఏంటనే విషయం మీదే ఒక రెండు విషయాలు మాట్లాడతాను. ఇక్కడ ఉన్నటువంటి మహిళల్ని నేను చాలా కాలం చూస్తా ఉన్నాను, కానీ మీటింగ్ల కంటే ఎప్పుడు కూడా కనిపించలే. కానీ ఇప్పుడు చాలామంది కనిపిస్తూ ఉన్నారు. అంటే మహిళల్లో ఈ ప్రభుత్వం మీద కోపం ఎంత ఉందో ఇప్పుడు అర్థమవుతా ఉంది. అంటే మహిళలంతా కూడా కంకణం కట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించడం కోసం. ఎందుకంటే ఆ ప్రాంతంలో కానీ ఈ ప్రాంతం అంతా తెలిసిన వారే. ఎప్పుడు కూడా మీటింగ్లకి మేము రాము, కానీ ఓట్లు వేస్తూ ఉంటారు, తప్పనిసరిగా ఓట్లు వేస్తారు. 94, 90, 89 ఎలక్షన్స్ నేను చూస్తా ఉన్నాను ఈ ఏరియాలో. సార్, ఏరియాకి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు 3000 కాడి నుంచి చూసాం సార్.